ఒక ఉద్యమం సుదీర్ఘకాల పోరాటం నుండి విజయం సాధిస్తే ఆ విజయం నుండి కొత్త ఉద్యమాలకు బీజం పడడం చరిత్రక సత్యం అంటున్నారు కౌ ఫౌండేషన్ చైర్మన్, బీసీ నేత, బీజేపీ సీనియర్ నాయకులు కాసెట్టి కుమార్. ఎస్సీ పోరాటంలో బీసీ నేతగా ఉన్న కాసెట్టి కుమార్ మందకృష్ణ మాదిగతో తోడుగా నిలిచారు. ఢిల్లీ సుప్రీంకోర్టు మెట్లు ఎక్కడానికి ఒక ఉద్యమకారునిగా తన వంతు సహకారం అందించిన సంతృప్తి మిగిలిందని అంటున్నారు. సుప్రీంకోర్టు తీర్పుతో ఎస్సీ సామాజిక వర్గంలో వెనుకబడిన వారికి పూర్తిగా న్యాయం జరుగుతుందని, ఈ పోరాటం నుండి బీసీలు అనేక పోరాట పద్ధతులను నేర్చుకోవాల్సిన అవసరం ఉందన్నారు. దేశవ్యాప్తంగా బీసీ కులగణన చేపట్టాలన్న డిమాండ్ రానున్న రోజుల్లో వంద రేట్లు అవుతుందన్నారు. ముందుగా తెలంగాణ రాష్ట్రం నుండి బీసీలంతా పిడికిలి బిగించే రోజు వచ్చిందన్నారు. ఎంఆర్పీఎస్ పోరాటం, దాని విజయాలే బీసీలకు ఒక పాఠ్యాంశమన్నారు. కాళేశ్వరాంపూర్ మండలం కిష్టంపేట గ్రామానికి చెందిన కాశెట్టి కుమార్ హైకోర్టులో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్న ఆయన బీజేపీలో క్రియాశీల పాత్ర పోషిస్తున్నారు. మరోవైపు కౌ ఫౌండేషన్ ద్వారా దేశవ్యాప్తంగా గోరక్షణ కార్యక్రమాన్ని విజయవంతంగా నడుపుతున్నారు. ఈ సందర్భంగా పెన్ టీవీ ఛానల్ ఆయనతో ముచ్చటించింది.
నా పేరు కాశెట్టి కుమార్. నాది మిర్జంపేట దగ్గర పోచంపల్లె విలేజ్. నేను నైన్టీన్ నైంటీ సెవెన్లో హైదరాబాద్ వచ్చాను. ఇక్కడ నుండి రియల్ ఎస్టేట్ చేసుకుంటూ నాకున్న దానిలో బీదలకు వాళ్ళకు వీళ్ళకు సాయం చేసుకుంటూ పోయాను. నాకు ఒక మీటింగ్లో టూ థౌజండ్ సిక్స్లో మందకృష్ణ గారు కలిశారు. మన వాళ్ళకు కూడా ఏదైనా చూడవా, మీరు మీరు చేసే దానిలో కొంచెం ఏదో కొంచెం ఇట్లా చేయవా అనుకుంటూ పోయిండు మందకృష్ణ గారు. అప్పటి నుండి అతనికి అతని ఉద్యమంలో పాల్గొన్న ఎంఆర్పిఎస్ కార్యకర్తలకు కానీ వాళ్ళకు కానీ నాకున్న దానిలో మొత్తం నేను చేసిన అనుడు అది పొరపాటు. అది నాకున్న దానిలో మేము చేసుకుంటూ పోయినాము. అలా నా మిత్రులు చాలామంది ఉన్నారు, ప్రతి ఒక్క జిల్లాలో ఉన్నారు. నేను నేను కూడా అడ్వకేట్ చేసిన కాబట్టి అందులో కూడా వీళ్ళకి ఏ సాయంగా ఉన్నా ఏ సలహాగా ఉన్నా ఫ్రీగా సలహా ఇచ్చుకుంటూ పోయినాము. కొంతమందికి మేము చాలామందికి చాలామంది ప్రజలు నన్ను గుర్తుపడతారు. ఆంధ్ర తెలంగాణలో తెలుగు ప్రజలు ఎంఆర్పిఎస్ లీడర్లు కానీ వాళ్ళ ఉన్న కార్యకర్తలు కానీ చాలామంది నన్ను గుర్తుపడతారు. దాని విషయంలో వాళ్ళంతా, ఎందుకంటే వాళ్ళ వల్ల చాలామంది పాపం ఆయన ముప్పై సంవత్సరాలు నుండి అని యుద్ధంలో ఉన్నాడు. ఎక్కడ పడితే అన్నం లే తినకుండా ఎక్కడ పక్కడ బస్సులలో పడుకొని ధర్నాలు చేసుకుంటూ పోయేది. మనకు నాకు బాగా అనిపించింది బాధ, ఏంది ఇంత ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తుండు అని నాకు ఆలోచన వచ్చింది. ప్రతి ఒక్కరు ఇప్పుడు వీళ్ళు ఒక్కరేంది, ఇప్పుడు మన కేఏ పాల్ గారు కూడా పాపం ఎంతోమంది బీదలకు ఆయన స్కూల్ పెట్టి అది చేసేది. వాళ్ళ అటువంటి వాళ్ళకు మనము ఏదో ఒకటి చేయాలి.
ఇప్పుడు ఒక చెట్టు మీద పిట్టలు ఉంటాయి, ఆ చెట్టును కొడితే చెట్టు కింద పడకుండా కాపాడుతందుకు మనం ఒక చిన్న సాయం అన్నట్టు మనది కూడా అట్లా చేసుకుంటూ పోయినాం మనం. ప్రతి ఒక్కరికి బీదలకు ఉద్యమంలో పాల్గొనే వాళ్లకు మనం చేసుకుంటూ పోయినాం. ఎందుకంటే ఒక ఒక ఉద్యమకారుడు పడిపోతే ఎంతమంది అందులో రోడ్డు మీదకి వస్తారు, ఎంతమంది బీదలు అవుతారు, అదొక ఆలోచన నాకు తెలుస్తుంది. నేను చిన్నప్పటి సంది స్వామి వివేకానంద బుక్కులు కానీ అంబేద్కర్ బుక్స్ కానీ ఇవన్నీ చదువుతాను నేను. ప్రతి ఒక్కరు ఇటువంటి ఆధ్యాత్మికం కానీ సామాజికవేత్త కానీ ఇవన్నీ నేను బుక్కులు చదువుకుంటూ పోయి మనకున్న దానిలో మనం చేయాలి. మనం ఇప్పుడు మనం అంతా మనమే తినాలి అంటే మనకు అది కాదు. ఇప్పుడు నాకున్న ఆస్తి ఉన్నదనుకో, సపోజ్ బీదోళ్ళకు ఒక ఇల్లు లేదు, నాకు నాలుగు ఇల్లు ఉన్నాయి, వరంగల్, కరీంనగర్ ఇట్లా. ఎందుకంటే బీదోనికి ఇల్లు లేకుండా రోడ్డు మీద పడుకుంటుడు, బస్ స్టాండ్లలో పడుకుంటుడు, అవన్నీ నాకు తెలుసు. అది అది అందుకే ఆ తెలిసిన మన బీదలు చాలామంది ఇల్లు ఉండాలి, అన్నం ఉండాలి, బట్ట ఉండాలి అనే నినాదం మీద నేను పోయినా. నేను మా ఫాదర్ కూడా సింగరేణి కార్మికుడు. మా అమ్మ కూడా అదే చెప్పేది, బిడ్డ నువ్వు ఏదైనా ఉంటే నీ దానిలో నేను సాధ్యమైనంత వరకు పెట్టాలి బిడ్డ బీదలకు అనుకుంటూ పోయేది మా అమ్మ కూడా. అప్పుడు మా అమ్మ నేను మా నాన్న చిన్నప్పుడు చనిపోయాడు. మా నాన్న చచ్చిపోయినాక యాభై ఏళ్ళు బతికింది మా అమ్మ. అంటే అది ఎంత కష్టపడ్డది ఏం కథ అని తెలుసు, తల్లిదండ్రులు కూడా ఉంటుంది. పిల్లలకు మన తల్లిదండ్రులు చెప్పేదాని ప్రకారంగానే ఫాలో అవుతారు. మా అమ్మ ఏం చెప్పిందంటే, నీకున్న దానిలో బిడ్డ ఎవరు వచ్చి అన్నం పెట్టాలి, వాళ్ళకైనా సాయం చేయాలి అని చెప్పేది మా అమ్మ.
వర్గీకరణ పోరాట విజయం బీసీ ఉద్యమానికి పాఠ్యాంశం అంటున్నారు కాశెట్టి కుమార్. అంతేకాకుండా ఎంఆర్పీఎస్ విజయం బీసీల ఐక్యతకు ఊపిరి లాంటిదన్నారు.
మేము ఇప్పుడు లాస్ట్ ఫైనల్ మొన్న ఒక వన్ ఇయర్ బ్యాక్ కూడా జయాకర్ గారు మేము సుప్రీంకోర్టులో కూడా పోయినాము. మన మందకృష్ణ గారితో పోయి అక్కడ కూడా ఉన్నాము. మొన్న కూడా ఫైనల్, ఇది ఫైనల్ అయ్యేటప్పుడు కూడా మొన్న మేము పోయినాము. మాకు ఫ్లైట్ లేట్ అయింది కాబట్టి మేము కొంచెం సుప్రీంకోర్టు దాకా పోయలేకపోలేదు. మా అడ్వకేట్ మా బీసీల తరఫున నేను అప్పుడప్పుడు ఎక్కడ యుద్ధం జరిగినా కూడా అక్కడ జంతర్ మంతర్లో కూడా ధర్నాలు చేసినా కూడా వాళ్ళతో నేనున్నాను. నా నాది నా పాత్ర నా బీసీ తరఫున ఎంఆర్పిఎస్లకు నాదో కొంత ఉడత సాయం లెక్క మేము కూడా చేశాము. అది ఎందుకంటే అతనికి ప్రతి ఒక్కరూ మెసేజ్ పెడతా ఉంటారు వాళ్ళ గ్రూప్లో, ఇక్కడ మీటింగ్ జరుగుతుంది, ఇక్కడ జరుగుతుంది అని. ఆ మీటింగ్ పట్టుకొని నేను వెళ్ళిపోయేవాడిని. అది జయాకర్ గారు, నేను, ఇంకో కొంతమంది వెంకటరమణ గారు, వెంకటరత్నం గారు, వీళ్ళందరూ విజయవాడలో అందరూ ఫస్ట్లో పోయినాము. ఇప్పుడు ఈయన ఇంటర్వ్యూ ఇచ్చేటప్పుడు మందకృష్ణ గారు, నేను, జయాకర్ గారు ముగ్గురే ఉన్నాం ఆ రోజు. ఆ రోజు ఢిల్లీలో మీటింగ్, ప్రతి ఒక్క మీటింగ్ నేను పోయాను, అటెండ్ అయ్యాను. ఆయనకి ఏది జరిగినా కూడా ఆయన వెంబడి ఉండి మేము మా వెనుక ఉండి మా మా సాధ్యమైనంత వరకు మేము సాయం చేశాము. ఇది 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 ఈ ఎస్సీ వర్గీకరణ జరిగినది. ఇప్పుడు ఈ బీసీలది కూడా దాని మీద బీసీల బీసీల మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పుడు ఇది కూడా జరుగుతుంది కంపల్సరీ. మన భారతదేశంలో ఇవన్నీ ఒకటి ఈ ఉద్యమాలు చేస్తేనే వాళ్ళు సక్సెస్ చేస్తారు కంపల్సరీ. ఆయన ముప్పై సంవత్సరాలు చేసిండ్రు. ఇప్పుడు are Krishna కానీ, జాజుల శ్రీనివాస్ కానీ వీళ్ళందరూ చేస్తూ ఉన్నారు. అది కూడా త్వరలోనే అయిపోతుందని నేను కోరుకుంటున్నాను.
బీసీల మీద ఒక నిర్ణయానికి వచ్చారు బీసీలు అందరు కలిసి. బీసీలు అంటే చాలా కులాలు ఉన్నాయి అందులో. వీళ్ళందరూ తెలంగాణలో మన తెలుగు ప్రజలల్లో ఐక్యమత్యం అయితే మొన్న ఇప్పుడు బంగ్లాదేశ్ ఎట్లా జరిగింది, వాడు అనుకోకుండా రాత్రి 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 కొట్టుర్రు. అదే తెల్లారి వీళ్ళంతా బీ హిందువులంతా ఒకటయ్యి ర్యాలీ తీసి వీళ్ళంతా కత్తులు పట్టుకొని వీళ్ళంతా వేరు కదా. అలాగే మన బీసీలలో కూడా అందరూ ఐకమత్యం అయితే రేపు కాబోయే ముఖ్యమంత్రి కూడా బీసీ అవుతాడు. బీసీలు ఒక స్థానంలో ఉంటే ఒక ముఖ్యమంత్రి కానీ ఒక గవర్నర్ కానీ వీళ్ళు ఉంటేనే బీసీలకు న్యాయం జరుగుతుందని ఒక నినాదం జరుగుతుంది. దాన్ని తీసుకొస్తే next two thousand twenty twenty నైన్లో బీసీ ముఖ్యమంత్రి అవుతాడు కంపల్సరీ. వాళ్ళకి బీసీలకు ఏం కావాలి, అందులో బీదోళ్ళకి ఏముండరు. బీసీలలో కూడా కొంతమంది ధనవంతులు ఉన్నారు కానీ చాలామంది బీదోళ్ళు ఉన్నారు. ఎస్సీలలో ఎట్టున్నారు, బీసీలలో ఎట్టున్నారు, ప్రతి ఒక్క కులంలో కూడా బీదోళ్ళు ఉన్నారు. కానీ బీసీ ముఖ్యమంత్రి ఇప్పటి వరకు కాలేదు మన తెలంగాణలో. బీసీ ముఖ్యమంత్రి కావాలని అంతా ఒకటే ఒక తాటి మీద నడుస్తుర్రు. జనానికి తెలిసిపోయింది. కంపల్సరీ టూ థౌజండ్ నైన్టీన్లో బీసీ ముఖ్యమంత్రి అవుతాడు, వాళ్ళకి కావాల్సిన అవుతుంది. కాకుంటే కూడా ప్రజలు ఎట్లా జరుగుతుంది, శ్రీలంకలో బంగ్లాదేశ్ ఎట్లా జరిగిందో అలా జరుగుతుంది గ్యారంటీ. అలాంటి ఉద్యమం తీసుకొస్తాం మేము బీసీలందరం కలిసి అని మేము ఒక ప్రతి ఒక్క మీటింగ్లలో చెప్తా ఉన్నారు. అది కూడా తెలుస్తుంది జనానికి. కంపల్సరీ ట్వంటీ ట్వంటీ నైన్లో బీసీ ముఖ్యమంత్రి కాబోతున్నాడు కంపల్సరీ.
బీసీలను అణిచివేసేది రాష్ట్రాలే, రాష్ట్రాలపై ఒత్తిడి తెద్దామంటూ కాశెట్టి కుమార్ డిమాండ్ చేశారు. ఎంఆర్పీఎస్ విజయం నుండి చాలా నేర్చుకోగలిగితే ముందుకు వెళ్తామని చెప్పారు.
నా ఫీజు కట్టడానికి పోయేది నేను.
హ్మ్.
మళ్ళీ లాస్ట్కు నాకు డబ్బులు మెకానిక్ చేస్తే డబ్బులు వచ్చేది. అప్పుడు అప్పుడు భయపడేది, అప్పుడు గ్యాస్ కంపెనీలో పేలుతున్నాను కదా.
అదే. అదే.
అప్పుడు పది రూపాయలు ఇరవై రూపాయలు అదే పెద్ద రోజు అదే వచ్చేది.
పెద్దది. అవును.
అప్పుడు ఎయిటీ సెవెన్లో ఇప్పుడు దుబాయ్ పోతాను వచ్చిండు, వానికి సర్టిఫికేట్ పెడితే సార్ డబ్బులు ఇవ్వని.
హ్మ్. హ్మ్.
ఏ సర్టిఫికేట్ ఎందుకు నీకు ఏం కావాలంటే ఒక ఐదు వేలు కావాలి సార్ అంటే.
హ్మ్.
అప్పుడు ఐదు వేలు ఎంత పెద్దది.
చాలా పెద్దదది.
ఆల్రెడీ ఆయన ముప్పై ఎనిమిది కోట్లాడిండ్రు, ప్రధానమంత్రి కలిసిండు, రాష్ట్రపతిని కలిసిండు, గవర్నర్ని కలిసిండు, హోమ్ మినిస్టర్ కలిసిండు అందరినీ. కలిసిన తర్వాత సుప్రీంకోర్టు ఏమి ఇచ్చిందంటే ఏ రాష్ట్రాలలో ఏం ప్రాబ్లం ఉందో ఆ రాష్ట్రాలు చేయొచ్చు అని ఒకటి ఇచ్చింది. మాకు కూడా అట్లా ఇస్తే మేము కూడా అట్లా ఫైట్ చేస్తాం. ఇప్పుడు గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ బీ ఎస్సీలకు ఎట్లా అయిందో వర్గీకరణ మాది కూడా అట్లా చేసి ప్రతి ఒక్క రాష్ట్రంలో రాష్ట్రంలో కూడా మీరు ఇట్లా చేసుకోవచ్చు. ఏ రాష్ట్రంలో అట్లా చేసుకొని మన సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చింది అనుకో, మేము కూడా అలా చేస్తాం, దానికి అనుకూలంగా మేము చేస్తాం ఇది అని కంపల్సరీ. ఇది ఎస్సీ వర్గీకరణ ఎలా చేసిందో అలా చేస్తారు ఇప్పుడు కూడా. అది ఇప్పుడు అది పదిహేను సంవత్సరాలు, ఇది ముప్పై సంవత్సరాలు అయింది కంపల్సరీ.
అది కంపల్సరీ నెక్స్ట్ బీజేపీ గవర్నమెంట్ కానీ బీజేపీ కానీ, మన బీజేపీ కూడా చేసారు కదా, ఏమని చేసారు, బీసీ ముఖ్యమంత్రి అని చేసి డిక్లేర్ చేసిండు మొన్న. అయినా కూడా బీసీలు చాలామంది ఓటేయలేదు. వాళ్ళకి ఇప్పుడు అర్థమవుతుంది, వాళ్ళకి తెలిసిపోతుంది. ఎస్సీలు బీసీలు ఒకటైతే ఎవరు ఎవరు కంపల్సరీ బీసీ ముఖ్యమంత్రి అవుతాడు. ఆ బీసీలు ఎస్సీలు ఒకటైనా అనుకో, ఎస్సీ ముఖ్యమంత్రి చేసినా బీసీ ముఖ్యమంత్రి చేసినా ఏం కాదు, అది బీసీ ముఖ్యమంత్రి అవుతాడు, ఎస్సీ ఉప ముఖ్యమంత్రి అవుతాడు. అలా వీళ్ళు కమిట్మెంట్ అవుతారు కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది కంపల్సరీ టూ థౌజండ్ నైన్టీన్లో.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.